ఇంకా అమ్మాయిని చూసి టెంప్ట్ అయిపోయి రొమాన్స్ లోకి వెళ్ళిపోవడం వల్ల కూతురు అని అలా మంచి మాటలు చెప్పి సడన్ గా ఒక అమ్మాయిని అటాక్ చేయడం ఆ, ప్రేక్షకులకు అది నచ్చలేదు. దానివల్లే ఓటు శాతం తగ్గి ఎలిమినేట్ అయ్యాడని నా ఫీలింగ్.
ఎవరిని అట్రాక్ట్ చేశారు? ఎవరిని చూసి?
ఎవరో ఒక కిస్ చేశారు కదా, ఆ, దివ్య అనే అమ్మాయిని.
దివ్య. ఓకే,
సో దానివల్ల నెగిటివ్ లోకి వెళ్ళారని నా ఫీలింగ్.
అంటే ఇప్పుడు వచ్చిన దివ్య వల్లనే bharani గారు ఎలిమినేట్ అయ్యారు, గేమ్ మీద ఫోకస్ పెట్టకోకుండా బాండింగ్స్ పైన ఫోకస్ పెట్టారు అని చెప్పేసి అంటున్నారు.
ఆ సిచ్యువేషన్ ఆ రోజు అట్లా చేయడం అది బిగ్ షాకింగ్ అనమాట. మెయిన్ ఎలిమినేషన్ కి రీజన్ అదే.
ఓకే, సో ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు bharani గారు అలాగే రాము రాథోడ్ అయితే డేంజర్ జోన్ లో ఉన్నప్పుడు ఇమాన్యుయల్ ని పవర్ అస్త్ర యూజ్ చేయమన్నప్పుడు రాము రాథోడ్ అయితే యూజ్ చేశారు.
ఎస్,
సో దీని తర్వాత ఇక నుంచి కూడా ఈ వీక్స్ లలో నుంచి కూడా తనుజ అలాగే దివ్యకి ఇష్టమైన bharani గారు వెళ్ళిపోయారని చెప్పేసి bharani గారికి యూజ్ చేయలేదని ఇమాన్యుయల్ పైన టార్గెట్ చేసే అవకాశం ఉందంటారా?
యా, ఇది స్ట్రాటజీ. యాక్చువల్గా ఇమాన్యుయల్ అండ్ bharani గారు క్లోజ్గా ఉండేవాళ్ళు. కానీ నేను కూడా ఎక్స్పెక్ట్ చేసింది ఏంటంటే ఇమాన్యుయల్ రాము రాథోడ్కి ఫోకస్ చేస్తాడు అనుకున్నాను. కానీ సడన్ గా ట్విస్ట్ ఇచ్చాడు. అదే bigg boss లోని సిచ్యువేషన్ బట్టి మనుషులు మారిపోతారు. ఎందుకంటే bharani గారు కొంచెం పెద్ద కంటెస్టెంట్, నేమున్న వ్యక్తి. కానీ అక్కడ స్ట్రాటజీగా ఒక పెద్ద వ్యక్తిని తెగ్గొట్టాలనే దీంతోనే ఇమాన్యుయల్ గేమ్ ఆడాడని నా ఫీలింగ్.
ఓకే, మరి ఇక నుంచి కూడా పెద్ద మనిషి అంటే bigg boss హౌస్ లో ఇప్పటి వరకు పెద్దగా పెద్ద దిక్కు అంటే bharani అని చెప్పి చెప్తా ఉన్నారు. సో ఇక నుంచి ఎవరున్నారంటారు?
ఇక్కడ bharani అనే పెద్ద వ్యక్తి అని కదా, ఏజ్ పరంగా ఆయన పెద్ద, కానీ గేమ్ పరంగా ఆల్ are equal. ఎవరు గేమ్ బాగా ఆడితే వాళ్ళే. నెక్స్ట్ సుమన్ శెట్టి గారు సీరియస్గా ఆడుతున్నారు. నెక్స్ట్ ఇమాన్యుయల్ కామెడీతో ఎంటర్టైన్మెంట్ చేస్తున్నారు. తనుజ గ్లామర్తో ఎంటర్టైన్మెంట్ చేస్తున్నారు. వీళ్ళు ముగ్గురు మంచి రేస్లో ఉన్నారని నా ఫీలింగ్.
ఓకే, అంటే ఇప్పుడు వరకు కూడా bharani గారిని నాన్న నాన్న అని చెప్పేసి తనుజ అయితే మాట్లాడడం జరిగింది. తర ఇప్పుడు నుంచి కూడా ఆ మదర్ అనేసి అమ్మ అమ్మ అనేసి మాధురి గారిని అంటుంది మాత్రం. అంటే ఈ బాండింగ్ ఏంటి? ఆ అమ్మాయికి తనుజకి ఏ బాండింగ్ పెట్టుకుంది, హౌస్ లో ఉండలేదా ఆడలేదా అనేసి అంటున్నారు.
Yeah, that is one type of strategy. ఎందుకంటే bharani గారికి మంచి నేమ్ ఉంది. నెక్స్ట్ ఆయన ఎకనామికల్గా మంచి పవర్ఫుల్ క్యాండిడేట్. సో అతనితో బాండింగ్ ఏర్పడితే అతని ఓట్లు కూడా ఈమె వైపు వస్తాయి అనేది అది ఒక స్ట్రాటజీ. నెక్స్ట్ మాధురి అంటే మాధురి యూట్యూబ్ స్టార్, కొంచెం నేమ్ ఉన్న వ్యక్తి. సో ఈమె వైపు వెళ్తే జనాలు ఆమె ఆమె వాళ్ళతో క్లోజ్ అవడం వల్ల వాళ్ళ ఓట్లు కూడా ఈమెకి వస్తుంది అనేది ఆమె ప్లానింగ్.
ఓకే,
That is.
మీరే చెప్పినట్లు నాకు గుర్తుకుంది అనమాట. అంటే bharani గారిని ఎలిమినేట్ చేయడం అన్ఫెయిర్ అని చెప్పేసి అంటున్నారు. సో చాలా మంది కూడా ఫెయిర్ ఎలిమినేషన్ అనేసి అంటున్నారు అనమాట. దీనికి మీరేం చెప్తారండి?
ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే ఇది చాలా బాధాకరం, చాలా చాలా బాధపడిన సంఘటన. మధ్యాహ్నం కూడా నేను ఏడ్చాను, తనుజ ఏడ్చింది కాబట్టి నాన్న నాన్న అని చెప్పి, నాన్న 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 నీ మనసు ఎంత మంచిదో నాన్న, మేము అమ్మ కడుపులో ఉన్నప్పుడు అని సాంగ్ సాంగ్స్ పాడుకుంటూ మంచిగా తనుజ మంచిగా చేసేదనమాట. అలాగే దివ్య కూడా మంచిగా నాన్న అని చెప్పి They are crying అనమాట. అంటే అక్కడ నేను కూడా ఏడ్చేసాను. అంటే ఒక ఫ్యామిలీలో ఎమోషన్ అనేది అంటే అన్ఎక్స్పెక్టెడ్ గా వచ్చారు కదా, అన్ఎక్స్పెక్టెడ్ గా అలా వెళ్ళిపోతూ ఉంటే చాలా క్రయింగ్ అనమాట. అలాగే ఇది నేను అన్ఫేర్ ఎలిమినేషన్ అనుకుంటా ఉన్నాను. అది కాకుండా హిమాలయ అన్న కూడా అంటే రాము రాథోడ్ గారికి ఆయనకే సపోర్ట్ చేశారు. ఏమో మరి ఆయన ఇంటెన్షన్ ఏముందో మనకైతే తెలియదు. అన్ఫేర్ ఎలిమినేషన్ అనుకోవచ్చు, ఎందుకంటే మిగతా వాళ్ళు కూడా ఆయనతో పోల్చుకుంటే ఇంకా డౌన్ లో డౌన్ ఫాల్ ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళ పేర్లు ఎందుకు లేండి, వాళ్ళని తీసు వాళ్ళని తీసేయచ్చు కదా, ఎందుకు తీసేశారో మరి అర్థం కావట్లేదు మరి.
అంటే ఇంతవరకు ఇన్ని వీక్స్ లలో నుంచి కూడా bharani గారు గేమ్ ఆడలేదు అనేసి చాలా మంది అంటున్నారు అనమాట. మీకు ఎక్కడైనా గేమ్ కనిపించింది అంటారా bharani గారిది?
ఫస్ట్ సెకండ్ వీక్ కొద్దిగా జోష్లో ఉండేటోళ్ళు, లాస్ట్ తర్వాత కొద్దిగా అదే ఎమోషనల్స్ ఫ్యామిలీ అని చెప్పి ఆ డ్రామా ఆ వీడియోలు ఉన్నారనమాట. ఇంకొక ఆపర్చునిటీ ఇచ్చింటే బాగుండని చెప్పి నా అభిప్రాయం అన్నమాట. ఆల్రెడీ ఆయన లాస్ట్ వీక్ నుంచి అంటే ఎవరైతే వైల్డ్ కార్డ్ ఎంట్రీ వచ్చారో అప్పటి నుంచి కొద్దిగా గెయిన్ అవ్వ గేవ్ అవడానికి ట్రై చేస్తాను ట్రై చేస్తాను అనమాట. అంతలోపే ఈ సంఘటన జరిగింది. ఇది చాలా బాధాకరం.
ఓకే, మరి bharani గారికి యూజ్ చేయకుండా పవర్ అస్త్ర రాము రాథోడ్కి అయితే యూజ్ చేయడం జరిగింది ఇమాన్యుయల్.
అవునవును,
సో దీని తర్వాత ఇక్కడ నుంచి కూడా తనుజ అండ్ అలాగే దివ్య కూడా ఒకవేళ ఇమాన్యుయల్ ని టార్గెట్ చేసే అవకాశం ఉందంటారు?
అలాంటిది ఏమి ఉండదండి. అంటే ఇది Bigg Boss just game అనమాట. గేమ్ లో కూడా ఇప్పుడు ముందస్తు పరుగు అంటే పరుగులో కూడా ఎవరైతే ముందస్తులో ఉంటారో వాడిని ఎంకరేజ్ చేస్తాం, కమ్ ఫాస్ట్ కమ్ ఫాస్ట్ అని చెప్పి. వెనకలోని అరే రారా బాబు రారా బాబు అంటే ఆయన రాలేదనమాట. అలాగే ఈయన కూడా ఆలోచించి ఎవరైతే ఇప్పుడు bharani గారు అంత ఎఫెక్ట్ చూపలేకపోతున్నారు రాము రాథోడ్ గారు చూసుకుంటే అని చెప్పి రాము రాథోడ్ గారికి సపోర్ట్ చేశారు. ఆయన ఉండిపోయాడు, ఈయన బయటకు వచ్చేసాడు అంతే.
ఓకే, మరి ఇప్పుడు నుంచి కూడా ఇప్పటి వరకు కూడా తనుజ ఓన్లీ నాన్న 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 అని చెప్పి అదొక సాంగ్ కూడా క్రియేట్ చేశారు అనమాట.
అవునవును,
ఇక నుంచి కూడా అమ్మ అమ్మ అనేసి మాధురి గారిని పిలుస్తుంది అనమాట. అంటే తనుజ ఎటువంటి బాండింగ్ లేకుండా హౌస్ లో ఉండలేదంటారా?
కొంతమంది అలోన్ గా బతికేస్తారండి నాకులాగా, ఎవరు అవసరం లేదన్నమాట, ఫ్రీడమ్ కావాలి. అలాగే కొంతమంది ఏంటంటే బాండింగ్స్ ఎక్కడికి వెళ్ళినా కూడా వాళ్ళు ఆ అక్క చెల్లి తమ్ముడు ఈ బాండింగ్ అనేది ఓన్ క్రియేటివిటీ అనేది చేసుకుంటారు అనమాట. అలాగే ఆమె అలోన్ గా ఉండలేదు, అందరిలో కలిసి ఉండాలనుకుంటుంది కాబట్టి అది కూడా ఒక మంచి హ్యాబిట్ అనమాట. ఎందుకంటే ఆ బాండింగ్స్ ఇంకా హార్ట్ టచ్ అయితే హార్ట్ టచ్ అయితే కదా. అలాగే ఇప్పుడు bharani గారు వెళ్ళిపోయారు, ఏడ్చారు, అది చాలా మంది కూడా ఏడ్చింటారు నాకు తెలిసి నాకులాగా.
ఓకే, అందుకేనా మీరు చాలా డల్ గా మాట్లాడుతున్నారు?
ఎస్ ఎస్ ప్రైజ్ చూసారు కదా, చాలా డల్గా ఉంది. అందుకే అప్పుడులాగా యాక్టింగ్ కూడా చేయలేకపోతున్నాను.
Okay ఓకే ఓకే ఇంకొకటి.
I'm very lone feeling. ఆయన వెళ్ళిపోయింటే బాధ అవుతుంది.